భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం అని అందరికీ తెలుసు. కానీ అసలు ఒరిజినల్ రాజ్యాంగాన్ని ఎక్కడ భద్రపరుస్తారో తెలుసా? అది ఒక సీక్రెట్ ఛాంబర్లో నైట్రోజన్ గ్యాస్తో. మన రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఆమోదం పొంది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన అమల్లోకి వచ్చింది. ఇప్పటికీ చేతితో రాసిన అసలు రాజ్యాంగ ప్రతులు సేఫ్గా ఉన్నాయి. అయితే అప్పట్లో చేతితో రాసిన అసలు కాపీలను బట్టలో చుట్టి నాప్తలిన్ బంతులతో కాపాడేవారు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ పేపర్ దెబ్బతినే అవకాశం ఉండడంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అమెరికా గెట్టి ఇన్స్టిట్యూట్ సహాయంతో పార్లమెంటు లైబ్రరీలో ఒక నైట్రోజన్ గ్యాస్ ఛాంబర్ నిర్మించారు. ఈ గదిలో ఆక్సిజన్ వన్ శాతం కన్నా తక్కువ ఉంటుంది. మొత్తం గది నైట్రోజన్తో నిండి ఉంటుంది. బయట గాలి లోపలికి రాదు. ఇలా సిర పాడవకుండా, పేపర్ చెడిపోకుండా రోజంతా రక్షణలో ఉంటుంది. ప్రతి సంవత్సరం గ్యాస్ను మార్చుతూ క్రమంగా చెక్ చేస్తుంటారు. అయితే మన అసలు రాజ్యాంగంలో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. హిందీ, ఆంగ్లం రెండు ప్రతులపై రాజ్యాంగ సభ సభ్యులందరూ సంతకం చేశారు. మన రాజ్యాంగం కేవలం ఒక పుస్తకం కాదు, మన దేశానికి ఆత్మ. దాన్ని గౌరవించడం మన అందరి బాధ్యత.